ఇవాళ nandyalaలో ఉప ఎన్నికలు జరుగుతా ఉన్నాయన్న సంగతి మీ అందరికీ కూడా బాగా తెలుసు. ఈ ఉప ఎన్నికలు జరుగుతా ఉన్న ఈ సమయంలో మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి మోహనన్నకు సంపూర్ణంగా మద్దతు పలకాల్సిందిగా చేతులు జోడించి ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడిని పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. ఇవాళ ఈ ఎన్నికలు ఎందుకు జరుగుతా ఉన్నాయి అన్న సంగతి మీ అందరికీ తెలిసినవి. ఇవాళ ఈ nandyala ఉప ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధంగా జరుగుతా ఉన్నాయి. ఇవాళ nandyala ఉప ఎన్నికలు న్యాయానికి అన్యాయానికి మధ్య యుద్ధంగా ఇవాళ ఈ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఇవాళ జరుగుతా ఉన్న ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వారు, చంద్రబాబు naidu గారు, ఇటువంటి మంత్రులు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క మాట వాళ్ళను సూటిగా నేరుగా అడగండి. అయ్యా చంద్రబాబు naidu గారు, అయ్యా మంత్రులు గారు, మీ వాళ్ళల్లో ఎవరికైనా కూడా ఈ nandyalaలో ఈ ఉప ఎన్నికలు కనుక రాకపోయిందంటే, ఈ nandyalaలో ఈ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ పెట్టకపోయిందంటే నిజంగా మీరు nandyalaకు వచ్చి ఉండేవాళ్ళేనా, nandyalaకు రూపాయన్నా కూడా డబ్బు ఇచ్చి ఉండేవాళ్ళేనా అని చెప్పి గట్టిగా అడగండి. కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు, nandyala చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా తెలుసు. ఇదే nandyalaలో భూమా నాగిరెడ్డి గారి బావమరిది అన్న మాటలు కూడా అందరికీ కూడా తెలుసు. సాక్షాత్తు భూమా నాగిరెడ్డి గారి బావమరిది మోహన్ reddy గారు అంటూ అన్నారు, nandyala చుట్టుపక్కల నియోజకవర్గాలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు, మా ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడెప్పుడు పైకి పోవాలి అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు.
కనీసం వాళ్ళు ఎప్పుడైతే పైకి పోతే ఎప్పుడైతే ఎప్పుడైతే వాళ్ళు పైకి పోతారో అప్పుడే బై elections వస్తాయి. బై ఎలక్షన్ వస్తే ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ పెడుతుందో అప్పుడే చంద్రబాబు naidu గారు నిద్ర లేస్తారు అని చెప్పి సాక్షాత్తు భూమా నాగిరెడ్డి గారు బావమరిదే మాట్లాడుతా ఉన్నారు అని అంటే nandyala ప్రజలకు సంబంధించి వాళ్ళకున్న ప్రేమాభిమానాలు ఏ పార్టీకో అందరికీ కూడా తెలుసు. ఇదే చంద్రబాబు naidu గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని నెరవేర్చుకోలేదు. ఎన్నికలకు ముందు రైతులందరికీ కూడా పూర్తిగా బేషరతుగా రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు. ఎన్నికలు అయిపోయాయి, రైతులను వెన్నుపోటు పొడిచాడు. ఎన్నికలప్పుడు డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా పూర్తిగా రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు. ఎన్నికలు అయిపోయాయి, ఆ తర్వాత ఇదే పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలను వెన్నుపోటు పొడిచాడు. ఎన్నికలకు ముందు గోడల మీద రాతలు రాయించాడు, జాబు రావాలి అని అంటే బాబు ముఖ్యమంత్రి కావాలి అని. ఒకవేళ జాబ్ ఇవ్వలేకపోతే ఇంటింటికి రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి ఇంటికి ఇస్తానన్నాడు. ఎన్నికలు అయిపోయాయి, చిన్న పిల్లలను కూడా చూడకుండా పిల్లల్ని కూడా మోసం చేశాడు. ఇలా రాష్ట్రానికి ఇచ్చిన ఏ మాట నెరవేర్చలేదు చంద్రబాబు naidu గారు. ఇక రాష్ట్రం కదా దేవుడు ఎరుగు. ఇదే చంద్రబాబు naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి హోదాతో కర్నూలుకు వచ్చినాడు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదహైదున స్వాతంత్ర దినోత్సవం నాడు కర్నూలుకు వచ్చినాడు. వచ్చి ఇదే కర్నూలులో తాను చెప్పిన ముఖ్యమంత్రి హోదాగా ఉంటూ తాను చెప్పిన ఏ ఒక్క వాగ్దానమైనా కూడా ఆయన చేశాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో కర్నూలు జిల్లాకు వచ్చి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కర్నూలులో నిల్చుని కర్నూలు ప్రజల సాక్షిగా ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా నెరవేర్చలేరు. ఇవాళ nandyalaలో ఉప ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం మళ్ళీ కథ మొదటికొచ్చింది. మళ్ళీ ప్రజలను మోసం చేయడం కోసం మళ్ళీ nandyalaకు అది చేసేస్తాను ఇది చేస్తాను అని చెప్పి మళ్ళీ వాగ్దానాలు మొదలు పెట్టారు. ఇవాళ నేను మీ అందరికీ ఒక్కటే ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు naidu గారి మాదిరి మోసం చేయడం నా చేత కాదు, చంద్రబాబు naidu గారి మాదిరి అబద్ధాలు చెప్పడం నా చేత కాదు. నిజంగా ఈ మోసాలు ఈ అబద్ధాలు చెప్పే గుణమే నాలో ఉండుంటే నేను ఎలక్షన్లో నేను కూడా చంద్రబాబు naidu గారి మాదిరిగానే నేను కూడా రైతులందరికీ పూర్తిగా రుణాలన్నీ కూడా మాఫీ చేస్తాను అని చెప్పి నా నోట్లో నుంచి వచ్చింటే బహుశా ఇవాళ చంద్రబాబు naidu గారి స్థానంలో నేనే కూర్చొని ఉండేవాడినేమో.
ఆ రోజు ఎంత ఒత్తిడి వచ్చినా కూడా నోట్లో నుంచి అబద్ధాలు రాల, మోసం చేయడం చేతకాల. ఇవాళ నేను మీ అందరికీ కూడా ఒక్క హామీ ఇస్తా ఉన్నా. ఈ ఎన్నికలు దగ్గరకు వచ్చేస్తా ఉన్నాయి. సంవత్సరం సంవత్సరంన్నరలో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతా ఉంది. మీ అందరితో కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నికలు జరిగేది చంద్రబాబు naidu గారి మోసానికి వ్యతిరేకంగా, చంద్రబాబు naidu గారికి అన్యాయానికి వ్యతిరేకంగా, చంద్రబాబు naidu గారి అధర్మానికి వ్యతిరేకంగా, చంద్రబాబు naidu గారి అవినీతికి వ్యతిరేకంగా మీరు ఇవాళ వేరే ఓటు వేస్తా ఉన్నారు. ఈ ఓటుతో రేపు పొద్దున జరగబోయే మహాసంగ్రామానికి nandyala నాంది పలకాలి అని చెప్పి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. మార్పు సంవత్సరం సంవత్సరంలో ఎన్నికలు వస్తా ఉన్నాయి. నేను మీ అందరికీ మాట చెప్తా ఉన్నా, ఇవాళ nandyalaలో ఏదైతే చంద్రబాబు naidu గారు చేస్తాడు అని చెప్పి ఏదైతే చెప్పాడో అది చంద్రబాబు naidu గారు చేస్తాడు అని నమ్మకం నాకైతే లేదు. కానీ నేనైతే ఖచ్చితంగా చేసి చూపిస్తాను అని చెప్పి మాత్రం మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నా. అంత ఖచ్చితంగా కూడా ఎందుకు నేను చెప్పగలుగుతున్నాను అని అంటే దానికి కారణం కూడా ఉంది. ఆ కారణం ఏంటంటే, మనము నవరత్నాలు ప్లీనరీలో నవరత్నాలు అని చెప్పి ప్రతి మనిషికి కూడా మంచి జరిగే దానికోసం నవరత్నాలు ప్రకటించాం. ఆ నవరత్నాలు ప్రతి ఇంటికి చేరాలి. ఆ నవరత్నాలు కులాలకు, మతాలకు, రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి కూడా నవరత్నాలు చేరాలి. ఆ నవరత్నాలు ప్రతి ఇంటికి కూడా చేరాలి అని అంటే ఇప్పుడున్న వ్యవస్థలో మార్పు రావాలి. ఇప్పుడున్న వ్యవస్థలోకి ఇంకా పేదవాడికి దగ్గరయ్యే వ్యవస్థ తీసుకొని రావాలి. తీసుకొచ్చే దానికోసమే తీసుకొచ్చే దానికోసమే జిల్లాలను మార్చబోతా ఉన్నాం. తీసుకొచ్చే దానికోసమే ఇవాళ పదమూడు ఇవాళ పదమూడు జిల్లాలుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను ప్రతి పార్లమెంటుకు ఒక జిల్లాగా చేస్తూ ఇరవై ఐదు జిల్లాలను చేయబోతా ఉన్నాం. ఇరవై ఐదు జిల్లాలు చేయబోతా ఉన్నాం. nandyala ఒక జిల్లా అవుతుంది, జిల్లా హెడ్ క్వార్టర్స్ గా nandyala ఉంటుంది అని చెప్పి నేను గట్టిగా చెప్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, nandyala మోడల్ టౌన్ గా కూడా చేస్తాం. మోడల్ టౌన్ గా కూడా చేయడమే కాకుండా nandyalaను పూర్తిగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్తా ఉన్నా. ఇదే చంద్రబాబు naidu గారి ఇక్కడికి వచ్చినప్పుడు అడగండి, కేసీ కెనాల్ నువ్వు ఒక్కసారి చూపించి అడగండి, చంద్రబాబు naidu గారు కేసీ కెనాల్ మీకు కనిపిస్తా ఉందా అని చెప్పి ఒక్కసారి చూపించి అడగండి. కేసీ కెనాల్లో నీళ్లు లేక సత నీళ్లు లేక సతమతమవుతా ఉన్న పరిస్థితిని ఒకసారి చంద్రబాబు naidu గారికి చెప్పండి.
ఇదే చంద్రబాబు naidu గారు రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదహైదున ఇదే చంద్రబాబు naidu గారు గండ్రేవుల గురించి ఆ రోజు ఏం మాట చెప్పాడు అని చెప్పి కూడా గట్టిగా నిలదీస్తూ అడగండి. మూడేళ్ళు అయిపోయింది, గండ్రేవుల ప్రాజెక్టు ఎక్కడ మొదలు పెట్టారు చంద్రబాబు naidu గారు అని చెప్పి గట్టిగా నిలదీస్తూ కూడా అడగండి. చంద్రబాబు naidu గారు నోట్లో నుంచి నిజాలు రావు. చంద్రబాబు naidu గారికి ఒక ముని శాపం ఉంది. ఆ శాపం ఏమిటో తెలుసా? పొరపాటునైనా కూడా చంద్రబాబు naidu గారు నోట్లో నుంచి నిజం చెప్పినాడనుకో తల వెయ్యి ముక్కలవుతుంది అని చెప్పి ముని శాపం ఉంది. కాబట్టి చంద్రబాబు naidu గారు ఎప్పుడు నిజాలు చెప్పడు. కాకపోతే నేను ఒకటి చెప్తా ఉన్నా, నేను ఎప్పుడు అబద్ధం కూడా చెప్పనని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా. కాబట్టి అన్ని రకాలుగా తోడుగా ఉంటాం. ఇవాళ మనం వేసే ప్రతి ఓటు ధర్మం వైపున ఓటేయండి, న్యాయం వైపున నిలబడండి. ఇవాళ nandyalaలో ప్రజలు ధర్మానికి న్యాయానికి ఓటేశారన్న సంకేతం రాష్ట్ర ప్రజానికి అంతా కూడా చేర్చండి. మీ అందరి చల్లని దీవెనల కోసం, మీ అందరి చల్లని ఆశీస్సుల కోసం మరొక్కసారి ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరి ఆశీస్సులు కూడా మౌనానికి సంపూర్ణంగా అందించాలని మరొక్కసారి విన్నవించుకుంటూ పేరు పేరున ఇక్కడికి వచ్చినందుకు, ఆప్యాయతలు చూపిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక్కసారి సెలవు తీసుకుంటా ఉన్నా.